గోదావరిఖని సబ్ పోస్టాఫీస్ ఆవరణలో సోమవారం సాయంత్రం డాగ్ చౌపాల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా గోదావరిఖని సబ్ డివిజనల్ పోస్ట్ మాస్టర్లు శ్రీనాథ్ రెడ్డి, సంతోష్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాలకు చేయూతను అందించేలా పోస్టాఫీసుల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి పథకాలను వివరించారు. పోస్టాఫీస్ పథకాలకు ఆకర్షితులై అనేక మంది ఖాతాలు, బీమా పాలసీలు పొందుతున్నట్లు చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ ఆశయమైనటువంటి సబ్కా సాత్ సబ్కా వికాస్ను సాధించడానికి అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ముఖ్య ఉద్దేశం DCDP, డా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది మన పోస్టల్కి సంబంధించిన పథకాల గురించి ప్రజలలో అవగాహన పెంచడం కోసం, ఇంకా మన పథకాలు అనేవి ప్రజల్లోకి వెళ్ళడానికి మనం కృషి చేయాలని చేస్తూ ఈ ప్రోగ్రామ్ని మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనం మన పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన పథకాలు, మన పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన పథకాలు ఏమేమి ఉన్నాయో, మన సేవింగ్ అకౌంట్ కానీ, recurring deposit, time deposit, NSC, national saving certificate, Kisan Vikas Patra, నెలసరి వడ్డీ, ఎంఐఎస్ కానీ, సీనియర్ సిటిజన్ కానీ, ఇంకా Sukanya Samriddhi account, public provident fund, Mahila Samman saving certificate, ఇంకా బీమా పథకాలు, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, గ్రామీణ తపాలా బీమా, ఆర్పిఎల్ఐ, ఇంకా ఇప్పుడు గాక్ పాలసీస్ అని చెప్పేసి వీటన్నిటిని మనము ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎక్కువగా అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ ఇట్లా చేయాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ సమావేశాన్ని మనం పురస్కరించుకొని చేసుకుంటున్నాం. అలాగే మనం గాక్ పాలసీ ఈ డిసిడిపి ప్రోగ్రామ్ని మేము విఠల్నగర్ ఆఫీస్లో శనివారం రోజు కండక్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మాకు ముఖ్య అతిథిగా అక్కడ లోకల్ కార్పొరేటర్ వచ్చేసి అతను మాట్లాడుకుంటూ చెప్పింది ఏంటంటే, ఈ పథకాలు అనేవి మన పోస్ట్ ఆఫీస్ పథకాలు అనేవి చాలా ప్రజలకు ఉపయోగకరమైనవి. కాకపోతే వీటి గురించి అవగాహన లేమి వల్లనే మనకు ఎక్కువగా అకౌంట్స్ కానీ పాలసీస్ కానీ అయితలేవని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు ఒక గాక్ పాలసీ చేయించుకొని వెళ్ళడం జరిగింది. అంటే దాన్ని బట్టి మనం చెప్పవచ్చు, అవగాహన ఉంటే వాళ్ళు కంపల్సరీగా వచ్చి చేయడానికి అందరూ రెడీ ఉన్నారు. కాబట్టి మనం ఒక ఉద్యోగులుగా మన డిపార్ట్మెంటల్ స్టాఫ్ కానీ, జీడీఏ స్టాఫ్ కానీ, మనం మన పథకాలకు సంబంధించిన దాని గురించి ఎంత ఎక్కువగా మన పబ్లిసిటీ చేసుకుంటేనే అంత ఎక్కువగా మనకు పాలసీస్ కానీ అకౌంట్స్ కానీ ఓపెన్ అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, గుజరాత్ నుంచి కోల్కతా దాకా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి మెట్రోపాలిటన్ సిటీలో, సిటీస్లో, ఇంకా డిఫరెంట్ ఏరియాస్లో కూడా అన్ని రకాల నెట్వర్క్ కలిగి ఉన్న ఏకైక డిపార్ట్మెంట్ సెంట్రల్లో అయినా స్టేట్లో అయినా పోస్టల్ డిపార్ట్మెంట్. పోస్టల్ డిపార్ట్మెంట్ మించిన, మన డిపార్ట్మెంట్ మించిన పోస్టల్ డిపార్ట్మెంట్ దేశంలో కానీ ప్రపంచంలో కానీ లేదు. మనల్ని మించిన నెట్వర్క్ దేశంలో కూడా ఏ డిపార్ట్మెంట్కి లేదు. మనం అనుకుంటే ఏ గవర్నమెంట్ స్కీమ్నైనా ఎంత దూరమైనా, ఏ మారుమూల ప్రాంతానికైనా, కొండ ప్రాంతాల్లోకైనా, గిరిజన ప్రాంతాల్లోకైనా, లోతట్టు ప్రాంతాల్లోకైనా, తీర ప్రాంతాల్లోకైనా చేర్చచ్చు మనం. ఎప్పుడు ఇవి పాసిబుల్ అవుతాయంటే మనం మనస్ఫూర్తిగా పనిచేసినప్పుడు.
మనం ఎట్లయితే జీతం తీసుకోవడానికి పని చేస్తామో, ఫస్ట్ తారీఖు జీతం కోసం ఎదురు చూస్తామో, అదేవిధంగా డిపార్ట్మెంట్ పెట్టిన లక్ష్యాలను కానీ పథకాలను కానీ ప్రజలకు చేరవేస్తూ వాళ్ళ అభిమానాన్ని పొందినప్పుడే మనకు జాబ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది, మన జీతానికి తృప్తి కూడా వస్తుంది. ఏ పనైనా మనం ఎవరో చెప్తే చేస్తే అది తృప్తి కలగదు మనకు. ఇది మన పని అనుకొని మనం చేస్తేనే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అట్లా చేయగలిగిన రోజు డిపార్ట్మెంట్ని ఎవరో ఉద్ధరించాల్సిన అవసరం లేదు, మనంతట మనం సెల్ఫ్ ఇనిషియేషన్ తీసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర బంగారం వజ్రం ఉన్నది, బయట ఉన్న వాళ్ళకు ఉన్నదని ఎట్లా తెలుస్తుంది? మనం ఇంట్లో పెట్టుకుంటే తెలియదు. కిరాణా షాప్ పెట్టినావు, కిరాణా షాప్ పెడితే బయట ఏం చేస్తారు? కూల్ డ్రింక్స్ కానీ లేకపోతే ఏదైనా చాక్లెట్స్ కానీ అవన్నీ వేలాడదీస్తారు. దానివల్ల ఏంటిది, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఇక్కడ ఒక కిరాణా షాప్ ఉన్నది, లేకపోతే గోల్డ్ షాప్ ఉన్నది, ఇక్కడ ఒక ఆటోమొబైల్ స్టోర్ ఉన్నది అనేది తెలుస్తుంది. తెలియాలంటే మన దగ్గర ఏదైతే మంచి పథకాలు ఉన్నాయో అది ప్రజలందరికీ ఏదైతే ఇప్పుడు ఒక లోకల్ న్యూస్ ఛానల్స్లో కానీ లేకపోతే పేపర్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మీడియాస్లో కానీ ట్రెండ్తో పాటు మనం కూడా అప్డేట్ కావాలి. ఇప్పుడు మన పిల్లల పుట్టినరోజులు వస్తే మనం స్టేటస్ పెట్టుకుంటాం. మన డిపార్ట్మెంట్ పథకాల గురించి ఎప్పుడైనా స్టేటస్ పెట్టుకున్నామా? మనం పెట్టుకున్నామా? అదేం నామోషియా? మనకు తిండి పెట్టే డిపార్ట్మెంట్ సంవత్సరానికి ఒకసారి పిల్లలకో లేకపోతే పేరెంట్స్దో భార్యదో భర్తదో పెట్టుకున్నప్పుడు నెలకు ఒక రోజైనా అట్లీస్ట్ మా పోస్ట్ ఆఫీస్లో ఉన్న పథకాలు ఇవి, మేము ప్రజలకు ఈ పథకాల ద్వారా సర్వీస్ చేస్తున్నాం. మేము 236 సర్వీసెస్ ఆఫర్ చేస్తున్నాం మనం భారత ప్రజానీకానికి.
ఈ కార్యక్రమంలో పోస్టాఫీస్ అధికారులు వేణుగోపాల్, భాగ్యలక్ష్మి, సతీష్, పోచయ్య తదితరులతో పాటు పోస్ట్ మ్యాన్లు, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు, నగర ప్రజలు పాల్గొన్నారు.